Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతంతో మధ్యంతర భృతి పన్నెండో పీఆర్సీపై కూడా సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. త్వరగతిన పన్నెండో పీఆర్సీ అలాగే ఐఆర్ రావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేసి వీడియోకి అయితే సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం. మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించేయాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కూటమి మేనిఫెస్టోలో భాగంగా మధ్యంతర భృతి గురించి ప్రస్తావన కూడా ఉంది. ఉద్యోగులకు సాధ్యమైనంత త్వరలోనే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. సో పెన్షనర్లకు మధ్యంతర భృతి ముప్పై శాతం వెంటనే ప్రభుత్వం ప్రకటించాలని పెన్షనర్ల సంఘ ప్రధాన కార్యదర్శి బొడ్డేపల్లి జనార్దన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఆదివారం పట్టణంలో లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో దాస్యం లక్ష్మణరావు అధ్యక్షతన All Pensioners and Retired Persons Association కార్యవర్గ సమావేశం నిర్వహించారండి. ఈ సమావేశంలో భాగంగా పన్నెండవ పీఆర్సీ నియమించి ఏడాది దాటిపోయిందని, ఇంతవరకు మధ్యంతర భృతి ప్రకటించకపోవడం దారుణమని అన్నారు. తక్షణమే ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. సంఘ గౌరవ అధ్యక్షుడు బొడ్డేపల్లి మోహన్ రావు మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ల మార్పు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు అన్నారు. సో తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పన్నెండో పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి వన్ ఇయర్ దాటిపోయినందున ఐఆర్ కూడా ఇవ్వలేదు కాబట్టి త్వరగతిన ఐఆర్ అయితే ముప్పై శాతంతో ప్రకటించాలండి. అలాగే పన్నెండో పీఆర్సీ కమిటీని ఇటీవలే ఆ కమిటీ చైర్మన్ రాజీనామా చేశారు కాబట్టి త్వరలోనే కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేసి విత్ ఇన్ సిక్స్ మంత్స్లోగానే పన్నెండో పీఆర్సీని ప్రకటించాలి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి సో ప్రభుత్వం దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your friends. Thank you.